వలికుల్లి ఉమ్మతిన్ జఅల్నా మన్సకా లియజ్కురు స్మల్లాహ్ అలా మా రజకహుం మిన్ బహీమతిల్ అన్ఆమ్ ఫైలాహుకుం ఇలాహున్ వాహిద్ ఫలహు అస్లిము వబష్షిరిల్ ముఖ్బితీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి సమాజంలో కూడా అల్లాహ్ విధేయత చూపిస్తున్నటువంటి ప్రతి సమాజంలో కూడా కుర్బానీ అన్న సిద్ధాంతాన్ని ఇచ్చాడు. కుర్బానీ చేసేటప్పుడు అల్లాహ్ కోసం మాత్రమే కుర్బానీ చేయాలి అన్న సిద్ధాంతం కూడా ప్రత్యేకించి ఇవ్వటం జరిగింది. ఏదైతే వాళ్ళు పెంచుకుంటున్నారో పోషిస్తున్నారో వాటిలో నుంచి కూడా దేనికైతే అనుమతి ఉందో వాటిని మాత్రమే జిబా చేయాలన్న సిద్ధాంతము, అల్లాహ్ ఒకే ఒక్కడు అన్న సిద్ధాంతము, ఆ సిద్ధాంతంతో పాటు విధేయత అనేది చూపించాలి. అల్లాహ్ ఒకే ఒక్కడనైతే నమ్ముతున్నారు, ఆ నమ్మకంతో విధేయత అనేది లేకపోయినట్లయితే మన ఆచార వ్యవహారాలలో లోపం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆచారాలలో వ్యవహారాలలో ఇస్లాం యొక్క సిద్ధాంతాల అనుగుణంగా జీవితం గడుపుతూ ఉంటారో వాళ్ళకి శుభవార్త అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే కుర్బానీ బదులుగా సదకా ఇస్తే, పేదవాళ్లకు అన్నం పెడితే ఇంకా మంచిది కదా అన్న మాట అటు ఇటు వింటూనే ఉన్నాము. ఇస్లాంలో దానికి అంగీకారం లేదు. ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కుర్బానీ ఇవ్వండి అని అన్నాడో కుర్బానీ మాత్రమే ఇవ్వాలి. దాని బదులుగా జిబాచి బదులుగా పేదలకు అన్నం పెడతామన్నా కానీ, డబ్బులు పంచి పెడతామన్నా కానీ ఇది కుదరనే కుదరదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబీని అన్నారు, నమాజు తర్వాత కుర్బానీ ఇవ్వాలి. నమాజు కంటే ముందే ఆయన కుర్బానీ ఇవ్వటంతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన్ని పిలిచి, లేదు లేదు, ఏదైతే నమాజు కంటే ముందు ఇచ్చారో అది చెల్లదు, అది తినండి, అందులో ఏ తప్పు లేదు, కానీ కుర్బానీ కిందకి రానే రాదు. ఏదైనా కూడా కుర్బానీ అనేది నమాజు తర్వాతే ఇవ్వాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దాని బదులుగా డబ్బు లేదు పేదలకు ఇవ్వచ్చు కదా అంటే దానికి ఇస్లాం అంగీకరించలేదు. కాబట్టి మనం ఇంకొక మాట ఏమీ చెప్పటం లేదు, ఇంక దాని గురించి చర్చ కూడా అనవసరం అని భావిస్తున్నాము. అలాగే ఈ కుర్బానీ మాంసం ఇంకొకళ్ళకి ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా ఇవ్వవచ్చు. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు తెలియచేశాడు. పూర్తిగా మనమే తినేస్తామంటే ఏ తప్పు లేదు. సంవత్సరాలు సంవత్సరాలు దాన్ని దాచిపెట్టుకుంటామన్నా కానీ ఏ తప్పు లేదు. కుర్బానీ మాంసము ఇన్ని రోజుల్లో తినేసేయాలని కానీ, ఇన్ని రోజుల తర్వాత ఉండొచ్చా ఉండకూడదని కానీ ఏమీ లేదు. కాబట్టి మనం ఎన్ని రోజులైనా కూడా పెట్టుకోవచ్చు. ఆ కుర్బానీ మాంసంతో పచ్చళ్ళు పెట్టుకుంటామా, కబాబులు చేసుకుంటామా, మొత్తం మన ఇష్టము. ఎందుకు ఇది ప్రపంచం విషయము, కుర్బానీ అనేది అల్లాకు సంబంధించింది. ఆ మాంసం మనమే తింటాము కాబట్టి ఇప్పుడు అది ప్రపంచం విషయంలోకి వచ్చింది. ఎన్ని రోజులైనా తినొచ్చు, ఎప్పుడైనా మనం తినవచ్చు. అలాగే కొన్ని సూత్రాలున్నాయి కుర్బానీలో అయినా కూడా, ఏ వ్యవహారాలలో అయినా కూడా. విశ్వాసము అంటే తప్పకుండా ఆధారం కావాలి.
విశ్వాసం అంటే గనక తప్పకుండా ఆధారం కావాలి. ఎందుకు? దాని ఆచరణ కనిపిస్తుంది కాబట్టి. అదే ప్రపంచం విషయం అంటే గనక అది మంచిదైతే సరిపోతుంది. ప్రపంచం విషయంలో మంచిదైతే సరిపోతుంది, దానికి ఆధారం కూడా అవసరం లేదు. ఎలాగైతే కుర్బానీ మాసము ఇన్ని రోజుల దాకా తినాలని కానీ ఇన్ని రోజుల తర్వాత తినకూడదని కానీ ఏమీ లేదు కాబట్టి ఎన్ని రోజులైనా తినొచ్చు అని ఒక సూత్రం తీసుకోగలిగాము. ఏదైనా దాచిపెట్టుకున్నాము, ఏదైనా పంచిపెట్టాము, ఇదంతా కూడా మన వ్యవహారాలు, దీనికి ఆధారం కూడా అవసరం లేదు. మంచితనం ఉంటే పంచి పెడతాము, లేదులే మేమే తినేస్తామంటే మన ఇష్టము. కానీ కుర్బానీ ఇవ్వాలి, అల్లాహ్ కోసం మాత్రం ఇవ్వాలి. ఇవన్నీ కూడా అల్లాహకు సంబంధించినటువంటి వ్యవహారాలు. ఒక సహాబి మొక్కుబడి పెట్టుకుంటారు, నా పని అయితే కనుక ఫలానా ప్రాంతానికి వెళ్ళి అక్కడ కుర్బానీ చేస్తాను అని ఒక సహాబి మొక్కుబడి పెట్టుకుంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి చెబుతారు, ప్రవక్త గారు నేను ఇలా మొక్కుబడి పెట్టుకున్నాను, ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి జిబా చేసుకోనని అడిగితే వెళ్ళండి అన్నారు. వెంటనే ఆయన్ని పిలిచారు. అక్కడ అంతకుముందు ఏదన్నా ఇతరుల కోసము జిబా చేసేది ఉండేదా, లేదా బీదాత్ పనులు మూఢనమ్మకాలు ఉండేవా అని ప్రశ్నించారు. సహాబాలు అన్నారు, అదేం లేదండి ప్రవక్త, అక్కడ ఆ ప్రాంతము సులభంగా ఉంటుంది, వాతావరణం బాగుంటుంది కాబట్టి జనాలు అక్కడ కోయటానికి ఇష్టపడతారు అని సహాబాలు అన్నారు. సరే అయితే ఇప్పుడైతే పర్వాలేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఎవరైతే మిగతా వాళ్ళు జిబా చేస్తారో ఆ ప్రాంతంలో కూడా మనం జిబా చేయటానికి లేదు. మూఢనమ్మకాలు మొక్కుబళ్ళు ఉన్నట్లయితే అలాంటివి కూడా మనం చేయటానికి లేదు. ఎందుకు లేదు? ఆధారం లేదు కాబట్టి. ఆధారం ఎందుకు అవసరము? ఇది విశ్వాసాల విషయం కాబట్టి ఆధారం అవసరం వచ్చింది. ప్రపంచం విషయం అయితే అవసరం లేదు. మనం జిబా చేయాలనుకుంటున్నాము, ఇంటికి అవతల పక్కన చేసుకున్నా యువతల పక్కన చేసుకున్నా ఏ ఇబ్బంది లేదు. కానీ ఆధారం ఎక్కడ కావాలి? అది విశ్వాసం అయితే. కుర్బానీ ఇవ్వాలనుకుంటున్నాము, ఏ రోజు ఇవ్వాలి, ఎప్పుడు దాకా ఇవ్వాలి, ప్రతిదీ కూడా నిర్ధారిత సమయం ఉంది కాబట్టి కుర్బానీ అన్నప్పుడు ఆధారం తప్పనిసరి. దాని బదులుగా మనం ధనం ఇస్తామంటే కుదరదు. ఆ కుర్బానీ ఇవ్వాలి, అది కూడా అల్లాహ్ కోసమే ఇవ్వాలి. ఈ కుర్బానీ లోపల అకీకాలు కానీ, వలీమాలు కానీ, పెళ్లిళ్ళు కానీ, ఇంకేదైనా ఫంక్షన్ కానీ అస్సలు అంటే అస్సలు దూర్చటానికి లేదు. ఎవరైతే అలా చేశారో వాళ్ళ కుర్బానీ వృధా అయ్యే అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయి అనేది తెలియజేయటం జరిగింది. ఎందుకు? ఇది విశ్వాసాల విషయం కాబట్టి కుర్బానీ అల్లాహ్ కోసం ఇవ్వాలి, అది కూడా అల్లాహ్ ప్రత్యేకించిన విధానంలోనే ఇవ్వాలి. సహాబాలు చెడుగుతారు, ఓ ప్రవక్త కుర్బానీ ఏంటి అని అడిగితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, సున్నతు అబీకుం ఇబ్రాహిం, ఇది ఇబ్రాహిం అలైహిస్సలాం గారి సున్నత్ కాబట్టి దాన్ని మనం పాటిస్తున్నాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అదేదో పేదలకు అన్నమే పెట్టాలనుకుంటే అతిథుల్ని ఆహ్వానించటము, పేదలకు అన్నం పెట్టడం కూడా ప్రవక్త గారి సాంప్రదాయము. అది ఇబ్రాహిం అలైహిస్సలాం గారి దగ్గర నుంచి వస్తూనే ఉంది, అది కూడా పాటించవచ్చు కదా, ప్రతిరోజు పాటించవచ్చు కదా అంటే అలా ఏమీ లేదు. కేవలం గొడవ కోసము, కేవలం ఒక మాట మాట పెరగటం కోసము కుర్బానీ సమయంలోనే దాన్ని పేదలకి వచ్చు కదా, మాటలన్నీ వస్తూ ఉంటాయి. అటువైపు మనం విన్నా సమాధానం చెప్పినా ఒక గొడవ తప్పించి ఏమీ ఉండదు కాబట్టి ఇస్లాం ఇది చెప్పింది అంటే సైలెంట్గా ఉండిపోవటమే.
ఏదన్నా ఎదురు మాట్లాడామంటే అక్కడ గొడవలే వస్తున్నాయి. ఎలాంటి ఉపయోగం లేని చోట మాట కూడా అనవసరం అనేది ఖుర్ఆన్ మనకు గుర్తు చేస్తుంది. వైదా ఖాత్వబహుముల్ జాహిలూన కాలు సలామా, ఎప్పుడైతే ఎప్పుడైతే మూర్ఖులతో మాట్లాడతారో సలాం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు.